తగ్గించేస్తాం. అదే కాకుండా medicines, life saving medicines, cancer related drugs, ఇవన్నిటికీ డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్స్ కూడా ఇవాళ రేటు బాగా తగ్గించేసాం. MSMEs 110 million people, అంటే 1 కోటి జనానికంటే ఎక్కువ మంది ఎంఎస్ఎంఈలో పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా క్యాష్ ఫ్లో, చేతిలో డబ్బు టైంకి అందాలి అనే దానికోసం ట్యాక్స్ జిఎస్టీలో రీఫండ్ మీకు రావాల్సింది ఉంటే 90% ఆటోమేటిక్గా మీకు వెంటనే దొరికిపోతుంది ఈ రిఫార్మ్స్ వల్ల. ఇప్పుడు వచ్చే GST 2.0లో మీ రీఫండ్ మా దగ్గర ఉంటే automatically 90% of that refund will reach you. ఆ మిగతా 10% డబుల్ చెక్ చేసుకుని ఎక్కడ తప్పులు జరగలేదు కదా అని మిగతా 10%ని కూడా దాని తర్వాత ఇమీడియట్ గా రిలీజ్ చేసేస్తారు. అలాగే ఈ రిజిస్ట్రేషన్, కొత్త కంపెనీలు జిఎస్టీకి రావడానికి రిజిస్ట్రేషన్ కూడా సింపుల్ 2 రేట్ స్ట్రక్చర్ ని పెట్టాం. ఆటో అప్రూవల్ ఇస్తున్నాం. బర్డన్ స్మాల్ బిజినెసెస్ మీద కంప్లయన్స్ అనే దీని మీద బర్డన్ ఉండదు. 30% faster logistics, lower cost, ఇవన్నిటి కూడా లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ తీసుకురావడానికి ఆస్కారం ఉంది. ఎంఎస్ఎంఈకి ఇది పెద్ద పెద్ద ఒక అడ్వాంటేజ్. 90% ఇన్వర్టెడ్ డ్యూటీ స్ట్రక్చర్ని కరెక్ట్ చేసేసాం. అందువల్ల రీఫండ్, క్రెడిట్ మిగిలిపోతుంది. ఆ క్రెడిట్ని పెట్టుకుంటే ఏం చేస్తాం? ఆ ప్రాబ్లం మెజారిటీ క్లియర్ అప్ చేసాం. But if there is anything pending, we'll further look at it. So ఒక్కసారి మేజర్ ఎకానమీకి ఒక బూస్ట్ ఇవ్వాలని ఇన్ని స్టెప్స్ తీసుకొచ్చాం. మీరు నంబర్ 1లో చూస్తే ఆత్మనిర్భర్ భారత్ కోసం raw materials, packaging materials, farm goods అన్నిట్లో కూడా కంప్లీట్ గా రేట్ రిడక్షన్ అయిపోయింది. నంబర్ 2, ఇన్వర్టెడ్ డ్యూటీ స్ట్రక్చర్ అన్నిటిని కూడా ఫ్రీ అప్ చేస్తున్నాం. జనానికి క్యాపిటల్ వాళ్ళ చేతిలో ఉండాలి. Taxes on inputs no longer higher than tax on final goods. GSTలో వచ్చే మెయిన్ అండర్స్టాండింగ్ ప్రాబ్లం ఏంటి? నేను అమ్ముతున్నప్పుడు ఒక రేట్ ట్యాక్స్, కొనే సామాన్కి ఇంకో రేట్ ట్యాక్స్, దీని మధ్యలో వచ్చే డిఫరెన్స్ ని నేను ఎలా సరిపెట్టుకోవాలి? దాన్ని 90% క్లియర్ చేసాం, కరెక్షన్ కూడా చేసేసాం. లాజిస్టిక్స్ ఫాస్ట్ గా ఉంటుంది, కంప్లయన్స్ ఆటోమేటెడ్ రీఫండ్లో ఫాస్ట్ గా ఉంటుంది, అండ్ ఇంప్రూవ్డ్ క్యాష్ ఫ్లో బిజినెసెస్కు ఉంటుంది. అందువల్ల I think ఒక్కసారి మనం తిరిగి చూస్తే GST ద్వారా వచ్చిన ఇన్కమ్ ఎక్కడెక్కడ వెళ్ళిపోయింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ 144 వందే భారత్ ఎక్స్ప్రెస్ తీసుకొచ్చాం, ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? ఎయిర్పోర్ట్స్ డబుల్ అయ్యాయి, ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? 60% కంటే ఎక్కువ హైవేస్ కొత్తగా కట్టాం, ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు?
అదే రకంగా డిఫెన్స్ సెక్టర్లో ఎక్స్పోర్ట్స్ ఇంక్రీస్ అయింది 34 టైమ్స్. ఇవాళ మన డిఫెన్స్ ప్రోడక్ట్స్ వెళ్ళి బయట దేశానికి వెళ్తున్నాయి. దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, డిఫెన్స్ కారిడార్, స్టార్టప్స్ కి అక్కడ ఇన్విటేషన్ ఇవ్వడం, వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడం, టాలెంట్ ఫండ్ ప్రొవైడ్ చేయడం, స్టార్టప్స్ కి రిజిస్ట్రేషన్ టైం లెంత్ 10,000 క్రోర్ ఇవ్వడం, అది ఎన్హాన్స్ అయ్యి ఇవాళ 20,000 క్రోర్స్ వరకు పోవడం. ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? మనం చేసే GST tax ద్వారానే వస్తుంది. అట్లాగే వెల్ఫేర్ స్కీమ్స్, చాలా మంది అంటారు నేను ట్యాక్స్ కడుతున్నా, అక్కడ ఫ్రీగా ఎవరికో ఏదో ఇస్తున్నారు. మన మధ్యలో ఉన్న బీద వాళ్ళకి మనం సపోర్ట్ చేయకుండా ఎలా ముందుకు వెళ్తాం? ప్రధానమంత్రి గారి కమిట్మెంట్ దాంట్లో ఉంది కాబట్టి 90 times more increase in DBT transfer. అంత DBT కథ సెపరేట్ గా మనం చెప్పవచ్చు. 90% ఇంక్రీస్ అయిందని అంటున్నాం. యాక్చువల్లీ దగ్గర దగ్గర 3 లక్షల కోట్ల రూపాయి మిగిలింది గవర్నమెంట్కి. అంతమంది బోగస్ వాళ్ళందరినీ తీసేసాం. ఆధార్ బెనిఫిట్ కార్డు చూపించు, ఆధార్ బ్రిడ్జ్ ద్వారా ఆథెంటికేట్ పెట్టు. So tax payers money is going for I don't know what. మేము మిడిల్ క్లాస్ పే చేస్తున్నాం. నేను మిడిల్ క్లాస్ తాం బాబు, నేను ట్యాక్స్ ఇవ్వడం పే చేస్తాం, ముందు పే చేశాను. మన డబ్బుని సరిగా యూజ్ చేసే గవర్నమెంట్ మనకు కావాలి. ఆ డబ్బుని వేరెక్కడో ఖర్చు పెట్టడానికి గవర్నమెంట్ అక్కర్లే మనకి. అట్లాగే మనం ఆ డబ్బు సరిగా యూజ్ చేసే గవర్నమెంట్ ఉండాలి కాబట్టి ఆ DBT ద్వారా ఎక్కడెక్కడో పుట్టన పిల్లలకి పోతున్నాయి, చచ్చిపోయిన వాళ్ళకి పోతుంది. ఇవన్నిటిని కరెక్ట్ చేసి 3 లక్షల కోట్ల రూపాయి దాంట్ నుంచి మినహాయించాం. We saved it back. Fraud అకౌంట్కి వెళ్ళడాన్ని ఏ నాడు పిఎం గారు ఒప్పుకోరు, అందువల్ల అది మిగిలింది. గరీబ్ కళ్యాణ్ మీకు తెలుసు, 25 crore out of poverty, 25 కోట్ల జనాన్ని పావర్టీ నుంచి తీసి బయట తీసుకొచ్చాం. They are no longer poor, they are aspirational middle class, but maybe at the bottom rung. వాళ్ళు కూడా మన ఫెసిలిటీ చేసి ఇవ్వాలి. స్టార్టప్స్ మీకు తెలుసు, 350 ఉండే స్టార్టప్స్ ఇవాళ 1.5 lakh startups ఈ దేశంలో ఉన్నారు. Visakhapatnam has very good number of startups are doing excellent work. So ఒక్కసారి కంపేర్ చేసి చూస్తే ట్యాక్స్ టెర్రరిజం ఉండి 30% పైన ట్యాక్స్ కలెక్ట్ చేసే రెజీమ్ పోయి యూపీఏ ఇవాళ మీకు pro people lower tax second generation GST తీసుకొస్తున్నాం. సెకండ్ జనరేషన్ GST తీసుకొస్తున్నాం. జనాల్లో మంచి welcome ఉంది అని అన్న వెంటనే ఆపోజిషన్ పార్టీలో ఉన్న వాళ్ళు అప్పుడైతే నువ్వు ఒప్పుకుంటున్నావా 8 సంవత్సరం నుంచి హైయర్ రేట్ ఆఫ్ ట్యాక్స్ జనాన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నావని అని ఒక ప్రశ్న అడుగుతున్నారండి.
8 సంవత్సరం ఒక్క కంట్రీ ఒక్క ట్యాక్స్ చేసి యాక్చువల్ అప్పుడు 2017లో తీసుకొచ్చిన స్ట్రక్చర్ ఏంటి? GSTకి ముందు ఉన్న ఐటమ్ ఒక్కొక్క ఐటమ్ని చూసి అది 6% లేకపోతే 7%, కొన్ని స్టేట్స్ లో 4% ఉన్న అట్లాంటి ఐటమ్స్ అన్నిటినీ 5లో తీసుకొచ్చారు అప్పుడు 2017లో. అట్లాగే ఒకే ప్రోడక్ట్ అది ఒక స్టేట్లో 10%, ఇంకో స్టేట్లో 13%, ఇంకో స్టేట్లో 15%గా ఉంటే అవన్నిటినీ కలిపి 12%గా తీసుకొచ్చారు 2017లో. అట్లాగే ఒక ప్రోడక్ట్, ఏదో ఒక ప్రోడక్ట్ అది ఒక్క స్టేట్లో 16%, ఇంకో స్టేట్లో 21%, ఇంకో స్టేట్లో 22, రకరకాలుగా ఆ ఒక్క ప్రోడక్టే ఉంటే అవన్నిటినీ కలుపుకట్టుగా 18%లు తీసుకొచ్చారు. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే 2017లో 5, 12, 18, 28 ఫిక్స్ అయిన రేట్స్ ఏదో అరుణ్ జైట్లీ గారు వారి ఇష్టానికి పెట్టలా. అన్ని స్టేట్స్ ని చూసి ఉన్నటువంటి రేట్ ప్రతి ఒక్క ప్రోడక్ట్ కి తనకి ఉన్నటువంటి రేట్ ఏంటి చూసి GSTలో ఉన్న 4 రేట్స్ లో దేనికి దగ్గర ఉందో దాంట్లో తీసుకొచ్చారు. Nobody had a subjectivity in it. ఇష్ట కష్టాలపై వెళ్ళ అన్ని స్టేట్స్ లో ఉన్నటువంటి యావరేజ్ ని చూసి దానికి తక్కినట్టు దగ్గర ఉన్నటువంటి రేటుకు తీసుకెళ్లారు. నేను తీసుకొచ్చానా, అరుణ్ జైట్లీ గారు తీసుకొచ్చిందా? ఇన్ని స్టేట్స్ లో ఉన్నటువంటి డిఫరెన్సెస్ ని వైపౌట్ చేసి యూనిఫామ్ రేటుకు తీసుకొచ్చినప్పుడు ఆ రేట్ అట్లా ఫిక్స్ అయింది. కానీ 8 సంవత్సరం మీరు ఎక్స్ప్లాయిట్ చేశారు మమ్మల్ని అని అంటే నువ్వు GST తీసుకోరా లాయకులైన గవర్నమెంట్ వాళ్ళు 10 సంవత్సరం మీరు తీసుకొస్తాను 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 చెప్పి GST తీసుకురాలేనటువంటి నాకు చాలా బూతులు వస్తున్నాయి నోట్లో. అట్లాంటి గవర్నమెంట్ మీరు GST తీసుకురాలేన ఒక హెల్ప్లెస్, ఒక హార్మ్లెస్ వర్డ్ చెప్తాను, హెల్ప్లెస్ 10 సంవత్సరం వెళ్ళింది UPA government. You couldn't come with GST, you couldn't convince states about GST. మళ్ళీ మళ్ళీ చెప్తారు మోదీ గారు కూడా అపోజ్ చేశారు. అరే నువ్వు కన్విన్సింగ్ గా కాంపెన్సేషన్ ఇస్తాను, నువ్వు రా, నీ రేట్ ఏంటి, రేట్ ఆఫ్ గ్రోత్ ఏంటి, దానికంటే తక్కువ లేకుండా చూసుకుందాం అని చెప్పి 10 మందిని కూర్చోపెట్టి మాట్లాడి అందరినీ నచ్చపుచ్చి తీసుకురావడం మీ స్టేట్స్మెన్షిప్. అది మీకు లేనిదే ఇప్పుడు మా మీద ప్రశ్న అడిగితే ఏంటండి ఇది? సో అది కొంచెం నాకు వింతగా ఉంది, హార్ష్గా పొలిటికల్ రిప్లై ఇవ్వచ్చు, బట్ ఇవాళ కాదు అది. ఇవాళ మన 22వ తారీఖు చక్కగా నవరాత్రి రోజు నుంచి 140 కోట్ల జనానికి కూడా ప్రధానమంత్రి మోదీ గారు ఆదేశం మేరకి మంచి ట్యాక్స్ రిడక్షన్ అయింది, అన్ని ఐటమ్స్లో అయింది. అందువల్ల లాస్ట్గా ఒక indirect taxes on daily essentials quick గా చూడండి. సిమెంట్ పెయింట్ 30% ఉండింది యూపీఏ టైంలో, ఇవాళ అది 18కి వచ్చింది. టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్ 30% ఉండింది యూపీఏ గవర్నమెంట్ లో. నన్ను ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు చూడండి, 8 సంవత్సరం నువ్వు ఎక్స్ప్లాయిట్ చేసావా అని అడిగే వాళ్ళకి ఇది జవాబు. 30% ఉండింది యూపీఏలో టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్, ఇవాళ 18. కాస్మెటిక్స్ 30లో ఉండింది, ఇవాళ 5కి వచ్చింది. మహిళలు అందరూ ఆనందంగా యూస్ చేసుకుంటారు. నేను మహిళలు అందరూ చెప్తున్నా, కానీ నేను I don't enjoy so much. So restaurants 21% ఉండింది యూపీఏలో, ఇవాళ 5. కుటుంబ సహితం వెళ్ళి ఎంజాయ్ చేసుకోండి వీకెండ్ని. ఫుట్వేర్ 18% ఉండింది, ఇవాళ 5కి వచ్చింది. శానిటరీ ప్యాడ్స్ 13లో ఉండింది, ఇవాళ 0. విమెన్స్ హెల్త్ కోసం ప్రైమ్ మినిస్టర్ మోదీ లాల్ కిలా లేదు రెడ్ ఫోర్ట్ నుంచి చెప్పారు, శానిటరీ ప్యాడ్స్ ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ కూడా మనం చేస్తున్నాం, బట్ 0 ట్యాక్స్. అలాగే చాక్లెట్స్ 30% ఉండింది, 18కి వచ్చింది. Detergents, tooth paste, shampoo, coffee 30 ఉండింది, 5%కి వచ్చింది. 5. మినరల్ వాటర్ 28లో ఉండింది, 5కి వచ్చింది. ప్లైవుడ్, శానిటరీ వేర్ 21కు ఉండింది, 5%కి వచ్చింది. మిఠాయిలు 18కి ఉండింది, 5కి వచ్చేసి. ఫర్టిలైజర్, యూరియా 12లో ఉండేది, ఇవాళ 5కి వచ్చింది. అందువల్ల ఈ దేశానికి మంచి చేయడానికి ప్రధానమంత్రి మోదీ గారు మాట మాట నా దగ్గర అడుగుతూ ఉన్నారు, జిఎస్టీని ఏదో చెయ్యి, రిఫార్మ్ చేయి, రిఫార్మ్ చేయి. లాస్ట్గా ఒకే విషయం, యూపీఏ గవర్నమెంట్ 2004 నుంచి 14 వరకు, కానీ వాళ్ళు చూడండి GST తీసుకురాకుండా వచ్చిన జిఎస్టీని గబ్బర్ సింగ్ ట్యాక్స్ అన్నారు. వాళ్ళు ఏమేం చేశారండి? మల్టిపుల్ ట్యాక్స్ సిస్టమ్ ఉండింది, ఏ రకంగా కూడా యూనిఫై చేయడానికి ప్రయత్నించలేదు. ఎక్సైజ్, వ్యాట్, సర్వీస్ ట్యాక్స్ ఇన్ని రకాలు ఉండింది అప్పుడు. అలాగే ట్యాక్స్ రేటు కూడా నానా రకంగా ఉండింది. ఇవన్నిటినీ మాన్యువల్ ఫైలింగ్లు చేసే వాళ్ళు మనందరూ ఇక్కడ ఉన్న ట్రేడింగ్ బాడీస్ అందరినీ అడుగుతున్నా, కంప్యూటర్ రావడం వల్ల, డిజిటైజ్ చేయడం వల్ల, డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఖర్చు పెట్టడం వల్ల మనకు సువిధ వచ్చిందా లేదా?
మాన్యువల్ చేసే కాలం పోయి, అలాగే ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ద్వారా మీకు కంప్లీట్ గా మీ రిటర్న్ వచ్చేస్తుంది. డిలే అవుతుందా, అది కరెక్ట్ అవుతుంది ఈ కొత్త రిఫార్మ్ వల్ల. So inter state trade particularly Visakhapatnam పక్కన మీరు చూస్తే ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఇట్లాంటి మధ్యప్రదేశ్, ఇంకా పైకి వెళ్తే హర్యానా, వాళ్ళందరికీ ఒక పోర్ట్ కనెక్టివిటీ లేకపోవడం వల్ల ఎంత ఇంటర్ స్టేట్ ట్రాన్స్పోర్ట్కి వాళ్ళు ఖర్చు పెట్టేవాళ్ళు, ఎంత సమయం అయ్యేది. ఇవాళ అవన్నీ కట్ అయింది. So we want to thank citizens, trader bodies, also industry leaders. నేను ఫస్ట్ డే చాలా రికగ్నైజ్ చేశాను. ఆటో సెక్టర్ వాళ్ళందరం బయట వచ్చి ఇవాళ నుంచే తీసుకోండి, we are not waiting till 22nd అన్నారు. కంపెనీ కంపెనీగా మాకు ముందు పబ్లిక్ లో వచ్చి అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు. నేను ఒక్కొక్క పేరు తీసుకోవట్లే. లార్జ్ కంపెనీస్, హిందుస్థాన్ యూనిలివర్, డాబర్, అందరూ అనౌన్స్ చేస్తున్నారు మేము ఇస్తాము, పాస్ ఆన్ చేస్తామని. నేను 22వ తారీఖు ఎక్కడ ఉన్నానో ఆ రోజు అక్కడ లిటరలీ వీధి వీధి వెళ్ళ తలుచుకున్నాను జనాన్ని, ప్లీజ్ వెళ్ళి కొనుక్కోండి, చెప్పండి మాకు రేటు తగ్గిందా లేదా అని. నేను కొట్లు లోపల వెళ్ళను, ట్రేడర్స్ దగ్గర వెళ్ళను, ఎందుకంటే నాకు పూర్ణంగా నమ్మకం ఉంది, you will pass on the rate. లోపల వెళ్ళి బాబు మీరు పాస్ ఆన్ చేస్తున్నారా అని అడగను, లోపల వెళ్ళను, కంపెనీస్ని ప్రశ్నించను. ఇది డిసిషన్ వచ్చినప్పటి నుంచి నేను పెద్ద కంపెనీస్ తోటి మాట్లాడుతున్నా, మీరు please pass it on from 22nd. Volunteer గా చెప్తున్నారు, we will do it, even from now we are ready to do it. ఎవరికైనా మనసులో ఏదైనా ప్రశ్న ఉంటే, ఇది ఎలా ఉంటుందండి, ముందు కొన్న స్టాక్ ఇప్పుడు అమ్మే స్టాక్, ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ ముందే ప్రిపేర్ చేసి పెట్టాను. నేను ఫైనాన్స్ మినిస్టర్ కేశవ్ గారికి చాలా కృతజ్ఞతలు చెప్పాలి. వారు దాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేసి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఎవరికి మీరు మనసులో ఏదో ప్రశ్న ఉంది, డౌట్ ఉంది, ఆ FAQని చూడండి. దాంట్లో 90% మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఉంటాయి. ఒకవేళ లేదని అంటే కూడా మీ మెమరాండం ఇస్తారు. మీ మెమరాండం ద్వారా we'll try to see how we can handle. But at this moment comprehensive ఈ రిఫార్మ్ని ముందు మనం స్టెబిలైజ్ చేయడం, consumer, trader, manufacturer, exporter, government అందరూ బాధ్యత. We will have to all of us be together in this. 140 crore citizens will have to benefit. ఈ బెనిఫిట్ అందరికి అందాలండి, అది మన బాధ్యత. We'll have to implement it. Thank you.